ప్రొద్దు పొడుచుచున్నదను సూచనకు అవ్యక్తమునైన మధురమైన ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయెడి సమయమేతించుచున్నదనెడి బెంగతో ఒకదానితో మరియొకటి కూడి కిచకిచలొనర్చుచున్నవి. అది ఒక పెద్ద అల్లరి వలె ఉన్నది. పిచ్చిపిల్ల, ఆ ధ్వని నీకు వినపడకుండినదా? మెడయందలి మంగళసూత్రముల పూసలు తగులుకొనియును, చేతుల యొక్క గాజులు తగులుకొనియు గలగలమని శబ్దమొనర్చునట్లు సుగంధములను వెదజల్లెడి శిరోజములు గల గొల్లవనితలు తమ కవ్వములతో చిలికెడి పెరుగు యొక్క పెద్దదైన చప్పుడైనను వినబడటలేదమ్మా. అవి అన్నియును తెల్లవారుటకు చిహ్నములాయని సందేహము చెందవద్దు. మాకందరకున్ను నీవు నాయకురాలువు కదా. సమస్త వస్తు సముదాయమునకు బాహ్యాంతరములందును వ్యాపించిన తత్వము మన కొరకు శ్రీకృష్ణునిగా వచ్చి కేసి అనెడి మన విరోధుల సంహారమొనర్చినాడు. అందులకై ఆతని యొక్క వీరచరితమును గానమొనరించుట మన యొక్క కర్తవ్యము అయ్యున్నది. మేము గానమొనర్చుటచే నీ యందు కలిగిన తేజస్సు అగిపించుచున్నది. వినుచూ శయనింపక లేచి కవాటమును తెరువుము.